తండ్రి, నాలో శరీర లక్షణాలు ఉన్నాయి తండ్రి, శరీర సంబంధి లక్షణాలు ఉన్నాయి తండ్రి. రక్షణ పొంది ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి కానీ నేను ఇంకా ఆత్మ సంబంధిని కాలేకపోయాను. శరీరమును సిలువ వేయలేకపోయాను. శరీర పాప శరీర నియమము, పాప మరణ నియమమును నేను జయించలేకపోయాను. ఇప్పటికీ నేను శరీర సంబంధిలాగానే ఉన్నాను. బాప్తిస్మం పొంది ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి తండ్రి. లోకస్తులలాగా ఆలోచిస్తున్నాను, ఇంకా లోకస్తులలాగానే మాట్లాడుతున్నాను. ఇన్ని ఏళ్ల ఉపదేశం నాకేమి మేలు చేసింది నాయన? అయ్యా, ఈ దినం నన్ను నేను సిలువేసుకోగోరుచున్నాను. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతో సిలువేసేశారు. అప్పుడు వాళ్ళలో ఇక అసూయ ఉండదు, కలహం ఉండదు, క్రోధం ఉండదు, విమతములు ఉండవు, కక్షలు ఉండవు. ఆ స్థితి నాకు కావాలి తండ్రి. నాలో ఇంకా కక్షలు ఉన్నాయి, ఇంకా క్రోధాలు, ఇంకా విమతములు, ఇంకా అసూయ. తండ్రి, నా బస్సు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒకవేళ నా బస్సు వచ్చి నన్ను తీసుకుపోకపోయినా నీ రాకడ సమయంలో నేను ఎలా ఉంటానో తండ్రి, నేను పశ్చాత్తాపపడుతున్నాను. నన్ను క్షమించు, నన్ను మీ రక్తంతో కడుగు, నీ అగ్నితో కాల్చు, నన్ను పరిశుద్ధపరచని అడుగుదాం. విన్న వాక్యపు కాంతిలో, దేవుని ముఖ కాంతిలో మనం గత వారమంతా నడిచి వచ్చిన మన జీవిత యాత్రలో మనం వేసిన అడుగులు జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడైనా ఎప్పుడైనా మన దేవునికి, మన రక్షకునికి దుఃఖకరంగా మనం ప్రవర్తించి ఉంటే, లేక మాట్లాడి ఉంటే, దేవునికి దుఃఖకరంగా మనం ఆలోచనలు చేసి ఉంటే ఇప్పుడు పశ్చాత్తాపపడదాం. ఇది పశ్చాత్తాపపడే సమయం, ఇది మారు మనసు పొందే సమయం, ఇది స్వపరీక్ష చేసుకునే సమయం, ఇది మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టే సమయం.